హాయ్ అండి, అందరికీ నమస్తే. మా తొమ్మిది రోజుల కాశీయాత్ర ముగించుకొని జార్ఖండ్ రాష్ట్రం దేవఘర్కు ఉదయం ఆరు గంటల పదహైదు నిమిషంలకు వారణాసి రైల్వే స్టేషన్లో వందే భారత్ స్టార్ట్ అయింది. ఆరు గంటల పదహైదు నిమిషంలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషంలకు చేరుకుంటుంది అని సమాచారం. వందే భారత్ కదా, టైంకే వెళ్ళొచ్చు. మేము కూడా ఫస్ట్ టైం జార్ఖండ్ వెళ్తున్నాము. కాశీలో అయితే అంతా మన తెలుగు వాళ్ళు బాగా కనిపిస్తారు, మాట్లాడతారు. జార్ఖండ్ కదా, ఎలా ఉంటుందో ఏమో. అక్కడ మన భాష తెలియదు, మన వాళ్ళు ఎవరు కనపడరు. సరే, ఇంత దూరం వచ్చినాం కదా, ఎలాగైనా సరే వెళ్ళాలి అని గట్టిగానే అనుకున్నాం. మేము టికెట్లోనే ఉదయం టీ, టిఫిను, మధ్యాహ్నం లంచ్ అన్నీ కలిపే బుక్ చేసుకున్నాము. అంతా కలిపి పద్నాలుగు వందల చిల్లర పడింది. అలా కాకుండా ఉత్త టికెట్ కూడా బుక్ చేసుకోవచ్చు. వందే భారత్ కదా, మనం బయట కొత్త రాష్ట్రము, మనం ఎక్కడ తింటాము అన్నట్టు మేము ట్రైన్లోనే టికెట్తోనే కలిపి బుక్ చేసుకున్నాం. చల్ల చలికి వేడి వేడి చాయ్లో బిస్కెట్ తిని చాయ్ తాగి కొద్దిసేపు రిలాక్స్ అయినాం. కాశీ నుంచి గయాకు వెళ్ళాలనుకునే వారికి ఈ వందే భారత్ ట్రైన్ ఎక్కితే ఉదయం ఆరు పదహైదు గంటలకు బయలుదేరితే తొమ్మిది గంటలకల్లా గయా చేరుకుంటుంది. వారికి ఇది ఒక మంచి అవకాశం. రోడ్ జర్నీ అయితే చాలా టైం పడుతుంది. వందే భారత్లో తొందరగా వెళ్ళొచ్చు. భారతదేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇదొకటి. ఇంత ముందుకు పదకొండు జ్యోతిర్లింగాల దర్శనం కంప్లీట్ చేసుకున్నాం. ఫైనల్గా పన్నెండో జ్యోతిర్లింగం దర్శనం చేసుకోబోతున్నాం. ఉదయం తొమ్మిది గంటలకు టిఫిన్లో అటుకుల పోహ, ఆలు కట్లెట్, పోహ కాంబినేషన్ పెరుగు టిఫిన్ బాగుంది.
యాత్ర
చాలా బాగా జరిగింది. ఫస్ట్ ఐదు మంది అనుకున్నాం, ముగ్గురం అయినాం, మళ్ళీ ఐదు మంది అయినాం. ఓకే, గుడ్, మంచిగా జరిగింది.
అక్కడ ఫుడ్ కానీ, తిరగడం కానీ, దర్శనాలు
ఫుడ్ అంటే కొంచెం మన తెలుగు వాళ్ళకి ఇబ్బందే కానీ ఇంకా అడ్జస్ట్ చేసుకోక తప్పదు ఇంకా.
దర్శనాలకు కానీ, ఎక్కడ కానీ.
దర్శనాలు కూడా బాగా మంచిగా జరిగింది. స్పర్శ దర్శనం కూడా చేసుకున్నాం. మా అత్తమ్మ గారు, మా పిన్ని గారు బాగా ఎంకరేజ్ చేసినారు. పొద్దున్నే లేచి స్నానాలు చేసి దర్శనాలు చేసుకొని దా- అయోధ్య కూడా రామ మందిరం కూడా వెళ్ళొచ్చినాం.
ఓకే.
త్రివేణి సంగమం వెళ్ళి స్నానాలు చేసుకున్నాం. అయోధ్య వెళ్ళి రామదర్శనం చేసుకున్నాం. రామ మందిరం దర్శనం చేసుకున్నాం. రాముల వారి అనుగ్రహం, విశ్వనాథ స్వామి అనుగ్రహం కంప్లీట్ చేసుకొని ఇప్పుడు వైద్యనాథ జ్యోతిర్లింగం దర్శనానికి వెళ్తున్నాం. ఆ వైద్యనాథ జ్యోతిర్ స్వామి కృప వల్ల కూడా దర్శనం మంచిగా జరిగి ప్రశాంతంగా మా హైదరాబాద్ చేరుకుంటే చాలు.
ఓకే, జర్నీలో ఏదైనా ప్రాబ్లం ఏమన్నా?
ఏం ప్రాబ్లం లేదు, అంతా హ్యాపీగా జరిగింది.
ఓకే, అక్కడ ఏదో వారణాసిలో అంతా దొంగలు అది ఇది అని అంటారు.
ఇంకా ఎక్కడికి వెళ్ళినా కామనే, జనాభా ఎక్కువ కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ఓకే, అంతే, ఎవరికైనా పోయి రావచ్చు అని చెప్పొచ్చు.
ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి అత్తమ్మ గారండి?
బాగుంది,
వారణాసిలో మీకు ఎలా జరిగింది దర్శనం?
బాగా జరిగింది. చాలా అను ఆ, చాలా బాగా జరిగింది.
కొంచెం గట్టిగా మాట్లాడాలండి.
శివయ్య బ్లెస్సింగ్ చాలా మంచి ఇచ్చిండు అందరికి.
చాలా సైకిల్ బాబా ఆశ్రమం ఎలా ఉంది?
ఆ, బాగుంది. ఈశ్వర్ నివాసంలో కూడా బాగుంది.
బాగుంది. ఓకే,
దాని చేయగానే ఉండగలను ఇంకా నేను నాలుగు రోజులు ఎక్స్ట్రా.
అట్లా.
Okay, next time వచ్చిన ఏ ప్రాబ్లం లేదు, రావచ్చు వెళ్ళొచ్చు, ఉండొచ్చు.
okay okay, రావచ్చు వెళ్ళొచ్చు, సొంతంగా రావచ్చు వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
ఓకే ఓకే.
సంతం కాదు ఐదుగురం మళ్ళా.
చిన్నమ్మని అడుగుదాం ఇప్పుడు. ఎలా ఉంది చిన్నమ్మ మీ ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది.
వందే భారత్ ట్రైన్ వారణాసి ఎలా జరిగింది? విశ్వనాథ దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగింది.
బాగా జరిగింది, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. సైకిల్ బాబా ఆశ్రమం ఎంతవరకు బాగా నచ్చింది?
పర్వాలేదు.
పర్వాలేదు.
మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి లంచ్ ఇచ్చినారు. కొంచెం రైస్, పన్నీర్ కర్రీ, పప్పు, ఆలూ ఫ్రై, రోటీస్. లంచ్ చేసే వరకు ఒంటి గంట అయిపోయింది. మా లంచ్ అయ్యే వరకే జాసిద్ రైల్వే స్టేషన్ వచ్చేసింది. ఇక్కడ నుంచి దగ్గర ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది దేవఘర్. వచ్చేసింది, రానే వచ్చింది దేవఘర్ కూడా. రైల్వే స్టేషన్లో దిగేసినాం. లగేజ్ తీసుకొని రూమ్కి వెళ్ళాలి. పదండి మరి. దర్శనం మొత్తం టెంపుల్ విశేషాలు నెక్స్ట్ వీడియోలో.